నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. D C C B డైరెక్టర్ మాజీ ZPTC మేకల మల్లిబాబు యాదవ్ కు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి అని యాదవ సంఘం యువజన విభాగం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బమ్మిడి శ్రీనివాస్ యాదవ్ కోరారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలోనూ, యాదవ హక్కుల పరిరక్షణలోనూ రాజకీయాలకు అతీతంగా మేకల మల్లిబాబు యాదవ్ గురి చేశాడని ఆయన పేర్కొన్నారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికలలో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో యాదవ సామాజిక వర్గంతో పాటు ఇతర వెనుకబడిన కులాలను అన్నిటినీ ఏకం చేసి కాంగ్రెస్ గెలుపుకు కీలకంగా పనిచేశాడని శ్రీనివాస్ వివరించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అత్యధిక మెజారిటీతో భారీ విజయాన్ని సాధించేందుకు మల్లిబాబు నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనాలు దోహదం చేశాయని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్లో సముచిత స్థానం ఉంటుందని ఆశిస్తున్నామన్నారు. మేకల మల్లిబాబు యాదవ్ క్రియాశీల పాత్రను పరిగణలోకి తీసుకుని మంచి నామినేటెడ్ పోస్టును కేటాయించాలి అని బమ్మిడి శ్రీనివాస్ యాదవ్ కోరారు.
ఈ రాష్ట్రం తొమ్మిది సంవత్సరాల పాటు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందుల్లో పడ్డారు. ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా చాలా విపరీతంగా అడగజారి పడ్డే నొక్కివేశారు. దొరల రాజ్యంలో గడిల్లో బందీ పడ్డారు. మన రాజ్యం తెలంగాణ ప్రజలందరూ కూడా బందీ అయ్యారు. మన ప్రభుత్వం ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, మన ప్రజలందరూ ఆలోచించి కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఓటరు కూడా మార్పు కావాలని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. ప్రతి కార్యకర్తకు కూడా కష్టకాలంలో నిలబడిన కార్యకర్తలకి మన కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ బీసీ బడుగు బలహీన వర్గాలకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. దాని ముందుగా ఖమ్మం జిల్లాలో నేను తెలియజేయాలని ఏంటంటే, కష్టకాలంలో మేకల మల్లిబాబు యాదవ్, నేను బమ్మిడి శ్రీనివాస్ యాదవ్ అనే కీలకంగా కులం నుంచి, యాదవ్ సంఘం నుంచి మేము పది నియోజకవర్గాలు కూడా తిరిగాం. మా యాదవ్ సంఘం నుంచి మేకల మల్లిబాబు యాదవ్కి నామినేట్ పోస్ట్ ఇవ్వాలని మా సంఘం నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. బమ్మిడి శ్రీనివాస్ యాదవ్ ఎన్నో కష్టాలు పెట్టారు ఆయన్ని. జైలుకి యాభై నాలుగు రోజులు జైలుకి పంపించారు. అయినా నేనున్నాను, నా కులానికి నేనున్నానని ఏ ఒక్క వెనకడుగు వేయకుండా ముందడుగేసి ప్రతి ఒక్కరికి కూడా నేనున్నానని గుండె చూపెడుతూ ముందుకెళ్ళి ఓటు ప్రతి ఒక్కరితో ఓటు వేయించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖమ్మం జిల్లాలో పదికి పది గెలాలని సీనాన్ని ఇచ్చిన పిలుపు కోసం అహోరాత్రులు నిద్రాహారాలు లేకుండా ప్రతి జిల్లాని, ప్రతి కార్యకర్తని తలుపు తట్టి కాంగ్రెస్ రావాలని, గెలిపించుకోవాలని విన్నతించారు. ప్రచారంలో భాగంగా పాలేరు నియోజకవర్గంలో పొంగినేడు సీనన్న గెలుపు కోసం మేకల మల్లిబాబు, నేను, మన యాదవ కుల బంధు బలమిత్రులందరూ కూడా అక్కడ ప్రచార కార్యక్రమంలో ఆత్మీయ సమ్మేళనంలో జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నేనున్నాను, ఓటేస్తానని మా యాదవ కులస్తులందరూ కూడా ముందుకు వచ్చి ఓటు వేసి పొంగినేడు సీనన్న అక్కడ గెలిపించారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో తుమ్మల నాగేశ్వరరావు గారి గెలుపు కోసం ప్రచార కార్యక్రమాల్లో ప్రతిదీ మండల స్థాయిల్లో తిరిగి మొత్తం అంతా కలిపి యాదవులందరూ తిరిగి మేకల మల్లిబాబు ఆధ్వర్యంలో ఇక్కడ కూడా ఆత్మీయ సమ్మేళనాలు జరిపాం. ఇది కాక ప్రెస్ మీట్లు పెడుతూ ప్రతి ఇంటికి కూడా డోర్ టు డోర్ వెళ్తూ ప్రచార కార్యక్రమంలో మా యాదవ్ ఓట్లు ప్రతి ఒక్క ఓటు కూడా పోకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ పది నియోజకవర్గాలకి కూడా గెలిపించాలని ఆహర్నిశలు ప్రయత్నించాం. ప్రయత్నంలో మన రాష్ట్రంలోనే రెండో స్థానంలో గెలిచిన కొమరయ్య కనకయ్య గారికి మేకల మల్లిబాబు ముఖ్య అనుచరుడిగా ఉంటూ కులాన్ని కూడా అక్కడ సహకరిస్తూ మా అందరం కూడా వెళ్ళి అక్కడ ఆయన గెలుపు కోసం చాలా కృషి చేశాం, ఆయన గెలిపించుకున్నాం. అటువంటి నాయకులు బీసీ బడుగు బలహీన వర్గాలుగానే గెలిస్తే నెక్స్ట్ ఉన్న బీసీలందరికీ కూడా ఎండదండగా ఉంటామని, ధైర్యంగా ఉంటామని మేకల మల్లిబాబు చెప్పి ఆయన గెలుపు కోసం చాలా కష్టపడ్డారు. ఆయన్ని కూడా గుర్తించాలి, నామినేట్ పోస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను మేకల మల్లిబాబు గారికి.